మహబూబాబాద్ జిల్లా తొర్రూరు పట్టణ కేంద్రంలోని స్థానిక ఎక్సైజ్ స్టేషన్ కార్యాలయంలో శుక్రవారం ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఎక్సైజ్ డిప్యూటీ కమిషనర్ అంజన్రావు మాట్లాడుతూ మహబూబాబాద్ జిల్లా నరసింహులపేట మండలంలోని రామన్నగూడెం గ్రామంలో గత రెండు రోజుల క్రితం కళ్ళు తాగి ఇద్దరు మరణించిన విషయంలో కళ్ళు త్రాగి మరణించడం జరగలేదని, వారు తాగిన కళ్ళును ల్యాబ్కు పంపించడం జరిగిందని తెలుపుతూ కొన్ని పత్రికలు కల్తీ కళ్ళు తాగి మరణించారని ప్రచురించడంతో దానిని నివృత్తి చేయడానికి ఈ విలేకరుల సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. త్వరలోనే ల్యాబ్ రిపోర్ట్స్ వచ్చిన తర్వాత మరోసారి విలేకరుల సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరుగుతుందని అన్నారు. ఈ కార్యక్రమంలో ఎక్సైజ్ శాఖ సిఐ సంతోష్, ఎస్ఐ తిరుపతి మరియు ఎక్సైజ్ శాఖ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
బీరు, కొంతమంది విస్కీ తాగారు. తర్వాత ఇక స్టఫ్ చికెన్ అలాంటివి ఏవో తిన్నారు వాళ్ళంతా కూడా. కానీ దాంట్లో ఆ పదిహేను పన్నెండు మందిలో మిగతా వాళ్ళకి ఎవరికి ఏం కాలేదు, కేవలము ఈ ముగ్గురు మాత్రమే ఈ విధమైనటువంటి జరిగింది. ఈ ముగ్గురు కూడా పన్నెండు మందితో పాటు ఎక్కువసేపు దాంట్లో లేరు. మా విచారణ జరిగింది ఏంటంటే పార్టీ ఉదయం నుంచి సాయంత్రం వరకు జరిగింది ఆ పార్టీ, ఈ తినడము ఇదంతా కూడా కార్యక్రమాలు. కాకపోతే వీళ్ళు వచ్చి ఎమ్మటే ఒక ఆ తాడి ఏదో తాగి, ఒక అతను ఏదో బీరు తాగాడట, ఇంక మిగతా వాళ్ళు ఒక కొంచెం తాడి తాగి ఎమ్మటే వెళ్ళిపోయారు. ఆ తర్వాత మళ్ళీ వీళ్ళతో యాడ్ కాలేదు వీళ్ళు. ఆ తర్వాత వాళ్ళు ఎడిపోయింది అనేది మేము ఎంక్వైరీ చేస్తే ఈ ఆల్రెడీ పార్టీలో ఉన్న వాళ్ళని ఎడిపోయడం జరిగింది. వాళ్ళు ఏంటంటే అది మాకు తెలియదు వాళ్ళు ఎడిపోయిందో అనేది. తర్వాత వాళ్ళు క్లోజ్ ఫ్రెండ్స్, వాళ్ళు రెగ్యులర్గా కలిసి తిరుగుతూ ఉంటారని చెప్పి జరగడం జరిగింది. ఊళ్ళో అందరిని ఎంక్వైరీ చేసాము. తర్వాత ఆ టాడీ షాప్లో కూడా వాళ్ళను టాడీ వాళ్ళను ఎంక్వైరీ చేయడం జరిగింది. ఆ టాడీ పోసిన ఆయన కూడా ఎవరంటే ఆ పార్టీ ఎవరైతే ఇచ్చిండ్రో వాళ్ళ మామ వాళ్ళ నాన్ననే, అది ఎవరో వేరే కొనుక్కొచ్చుకుంది కూడా కాదు. టాడీ వాళ్ళు చెట్టుకి వాళ్ళే గీసిండ్రు. జనరల్గా మీకు తెలుసు మన ఏరియాలో ఎక్కడ కూడా టాడీ అడల్ట్రేషన్ ఉండదు. ఇంతవరకు గత పది సంవత్సరాలు కూడా ఎప్పుడు కూడా మన దగ్గర టాడీ అడల్ట్రేషన్ కేసు, కల్తీ కళ్ళు కేసులు కాలే మన దగ్గర. ఇక్కడంతా కూడా మీరు చూస్తుంటారు గ్రామాలలో చెట్ల కిందనే గీసి అమ్ముతుంటారు, లేని ఇంటికాడ తెచ్చేదో ఆ లోట్లలో తెచ్చి అమ్ముతూ ఉంటారు. సో ఎందుకైనా మంచిది, మేము అప్రమత్తంగానే ఉన్నాము. మేమంతా ఇమీడియట్గా వచ్చి చెక్ చేయడం జరిగింది. అన్ని టాడీ షాప్స్, ఆ చుట్టుపక్కల ఉన్న కళ్ళు దుకాణాలను పోలీసులు మేము కలిసినాము, చెక్ చేయడం జరిగింది, అందరిని విచారించినాము. మాకు తెలియంది ఏంటంటే కళ్ళు కల్తీ వలన ఇది జరిగిన సంఘటన కాదు ఇది. ఎందుకంటే జనరల్గా మీరు చూస్తుంటారు మన తమిళనాడు కూడా ఇన్సిడెంట్ అయింది. కల్తీ కళ్ళు కానీ కల్తీ మద్యం కానీ ఏదైనా ఉన్నట్లయితే ఆ తాగిన వాళ్ళందరూ కూడా ఎఫెక్ట్ అవుతుంది ఇమీడియట్గా. ఇంకోటి ఇది ఎప్పుడో నెల రోజుల కింద, దాదాపు నెల అవుతుంది ఈ సంఘటన జరిగి. నెల రోజుల కింద జరిగిన సంఘటనకు ఇప్పటిదాకా ఉండదు ఆ కల్తీ, ఏమన్నా ఇమీడియట్ రియాక్షన్ ఉంటుంది. మనం తమిళనాడులో చూసారు, మనం ఇంతకుముందు మన ఏరియాలో కూడా మన జిల్లాలో కూడా డెత్ జరిగినాయి. ఎందుకంటే ఇప్పుడు ఇథనాల్ అది తాగి, ఎందుకంటే ఇమీడియట్ రిజల్ట్ ఉంటుంది అది. కల్తీ మద్యం ఏదైనా అడల్టరేట్స్ దాంట్లో కలిపితే. అట్లా కాకుండా ఒక నెల రోజుల తర్వాత ఈ సంఘటన జరిగింది. డాక్టర్లు కూడా వాళ్ళు ఏం చెప్పలేకపోతున్నారు. పాపం వాళ్ళు ఇక్కడ ఆర్ఐపి దగ్గర ట్రీట్మెంట్ తీసుకున్నారు, తర్వాత మళ్ళీ మహబూబాబాద్ పోయినరు, ఆ తర్వాత ఖమ్మం పోయినరు. ఖమ్మం నుంచి అప్పటికే వాళ్ళకి జాండీస్ వచ్చింది. యాక్చువల్గా వీళ్ళ ముగ్గురు కూడా జాండీస్ ఉంది. ఇప్పుడు చనిపోయిన ఇద్దరికి జాండీస్ ఉంది ఆ రిపోర్ట్లో రాసిన డాక్టర్స్.
తర్వాత ఇప్పుడు అక్కడున్న అపోలో హాస్పిటల్లో ఉన్న అతన్ని కూడా మా టాస్క్ ఫోర్స్ టీం పోయి అక్కడ ఎంక్వైరీ చేసింది. ఆయన కూడా అదే చెప్తున్నారు, ఏం జరిగిందో నాకే తెలియదు సార్, మేమైతే పార్టీకి పోయినాము, అందరితో పాటు మేము కొంచెం తిన్నాము, తాగినాం, బయటకు వచ్చినాం. మళ్ళీ రోజు ఎవరి డ్యూటీకి వాళ్ళు పోయారు, రోజు మా పని మేము చేసుకుంటున్నాం, రోజు మా డ్యూటీకి మేము పోతూనే ఉన్నాం. మరి వాళ్ళకి తాగే అలవాటు ఉంది పాపం, అప్పుడప్పుడు రెగ్యులర్గా అందరితో పాటు వాళ్ళు ఎవరు వాళ్ళు తాగుతున్నారు, వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటున్నారు. మరి ఏం జరిగింది అనేది ఈ తెలియదు మనకు. అంటే మేము చెప్పొచ్చేది ఏంటంటే, మీరు రాసిన దాని ప్రకారం ఇందులో ఏదో కళ్ళు కల్తీ ఉన్నది అందువల్లనే జరిగింది అనేది అది కరెక్ట్ కాదు. ఇప్పుడు ప్రైమరీ విచారణలో మాకు తేలింది. తర్వాత వాళ్ళకి పోస్ట్ మార్టం కూడా చేయడం జరిగింది. వాళ్ళ విసరా శాంపుల్స్ అయినా తీస్తారు, అది తీసేసి ఆల్రెడీ ఎఫ్ఎస్ఎల్ ల్యాబ్ పంపింది పోలీస్ వాళ్ళు. ఆ ల్యాబ్ రిపోర్ట్ వస్తే ఇంకా ఫర్దర్ అసలు వాళ్ళకి శరీరంలో ఏం జరిగింది అనేది ముగ్గురికి కామన్ మాత్రం ఒకటి ఏంటంటే, ముగ్గురు కూడా జాండీస్ ఎఫెక్ట్ అయింది. ఫస్ట్ జాండీస్ అయితే మీకు తెలుసు, లివర్ ఫెయిల్ అవుతుంది. ఆ రిపోర్ట్లో కూడా నిమ్స్లో ఇక్కడ ఉన్న ఖమ్మం డాక్టర్లతో కూడా ఎంక్వైరీ చేసిన వాళ్ళు కూడా అదే చెప్పారు. వాళ్ళు ఫస్ట్ వాళ్ళకి జాండీస్ ఎఫెక్ట్ అయింది, దాంతో లివర్ జాండీస్ ఎఫెక్ట్ లివర్ ఫెయిల్ అవుతుంది. ఆ తర్వాత కిడ్నీస్ దెబ్బతిన్నాయి, ఆ తర్వాత హార్ట్ అటాక్ వచ్చింది ఫైనల్గా అని చెప్పిండ్రు. అంటే అది జరిగింది అంతవరకు ప్రైమరీగా మనకు తెలిసింది అది. సో ముందు జాగ్రత్త మాత్రం మేము అన్ని ఏరియాలో ఉన్న అన్ని కళ్ళు దుకాణాలు కూడా సెర్చ్ చేయడం జరిగింది, అన్ని శాంపుల్ తీసినాం, టెస్ట్ కూడా చేసినాము. ఎలాంటి అడల్టరేషన్స్ దాంట్లో లేవు. మీరు కూడా చూస్తుంటారు ఊళ్ళలో ఎప్పుడు కూడా మన దగ్గర ఆ దాఖలాలు లేవు. ఇంతవరకు కూడా ఏ ఏనాడు కూడా అడల్టరేషన్ జరిగిన దాఖలాలు లేవు. కలపరు కూడా మనం అసలు ఉన్న.